హాయ్ ఫ్రెండ్స్, ఆవిరి కుడుము అంటే ఎంతమందికి తెలుసో కామెంట్ అయితే చేయండి. వాళ్ళ వీడియోలో ఆవిరి కుడుము గురించి అయితే చెప్తాను. 4-5 అవర్స్ ముందైతే మినపప్పు నానబెట్టుకోవాలండి, పొట్టు మినపప్పు. ఆ తర్వాత గారెల పిండి కన్సిస్టెన్సీలో ఈ లెవెల్లో వచ్చేటట్టు రుబ్బుకోవాలి. రుబ్బుకునేటప్పుడు ఎక్కువ నీళ్ళు అయితే పోయకూడదండి. నీళ్లు పోస్తే జారైపోయి మనం అనుకున్న కన్సిస్టెన్సీలో అయితే ఆవిరి కుడుము అనేది రాదు. ఇది పూర్తిగా ఆవిరి మీద అయితే మనం మగ్గబెడతాం. సేమ్ ఇడ్లీ ప్రాసెస్సే, కాకపోతే రవ్వ కొంచెం తక్కువ వేసుకుని పిండి కొంచెం ఎక్కువ వేసుకోవడం వల్ల బలంగా ఉంటుందన్నమాట. ఇలాంటివన్నీ తినబట్టే వెనకటోళ్ళు అయితే బలంగా ఉంటారండి. వాళ్ళ బలాలు అయితే ఇప్పుడు మనకు రావు. ఇదైతే క్లాత్ మీద వేసుకోవాలి. బండి మీద ఇడ్లీ వేస్తారు కదా, అట్లాగా ఆ ఇడ్లీకి అంత టేస్ట్ ఏంటంటే ఇట్లా క్లాత్ మీద వేయడం వల్లే టేస్ట్ అనమాట. తర్వాత ఇదిగోండి సన్నసేగనైతే ఆవిరి మీద మగ్గబెట్టాలి. ఇది ఆవిరి కుడుము పాత్ర. దీంట్లో 2 ఆవిరి కుడుములు అయితే పడతాయి. ఒకటి క్వాంటిటీ అయితే మ్యాక్సిమం ఒకటి సరిపోతుంది అనమాట. ఇదిగోండి ఇట్లాగా మొత్తం ఆ పిండి బయటికి రాకుండా క్లాత్తో అయితే కప్పేయాలి. తర్వాత ఈ కన్సిస్టెన్సీలో వచ్చేదాకా ఆ కుడుమునైతే బయటికి తీసుకున్నాక దీన్ని వేడివేడి మీద నెయ్యి వేసుకుని, నెయ్యి అయితే ఎక్కువ వేసుకోవాలండి. అంత ఎక్కువ వేసుకుంటేనే దానికైతే టేస్ట్ వస్తుంది. ఆ తర్వాత మనం కావాలంటే చట్నీతో, సాంబార్తో, యాజ్ you like మనకు నచ్చిన దాంతో అయితే తీసుకోవచ్చు. Bye friends.